ఆంధ్ర తెలంగాణ రైతు సోదరులందరికీ నమస్కారం అండి. ఈ ఛానల్ ఎవరైనా చూసే వాళ్ళు ఉంటే please subscribe to my channel, support me and share me and like me. మరిన్ని కొత్త కొత్త వీడియోలతో నేను మీ ముందుకు వస్తానండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఎవరైనా సరే ఈ ఛానల్ని. మాది తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గరలో రాగంపేట నాని డైరీ ఫారం. మా దగ్గర A one ప్యూర్ ముర్రా జాతి గేదెలు మూడు వందల అరవై ఐదు రోజులు కూడా అమ్మకానికి అయితే ఉంటాయండి మా దగ్గర. వీటి పాలు విషయానికి వస్తే రోజుకు పన్నెండు నుండి పద్నాలుగు పదహారు లీటర్లు ఇచ్చి ఉంటాయండి. అలాగే ఈనేసిన గేదెలు కావాలి అనుకున్నవారు మూడు పూటలు ఉండి పాలు చెక్ చేసుకుని తీసుకువెళ్ళొచ్చండి. అలాగే చీవుడి గేదెలు తీసుకెళ్దాం అనుకున్న వారికి రొమ్ముకి కానీ బొడ్లమైకి కానీ గ్యారంటీ కూడా ఇవ్వడం జరుగుతుందండి. రొమ్ము పోయినా బొడ్లమై వచ్చినా గేదెను మార్చి గేదెని ఇవ్వడం కూడా జరుగుతుందండి. అలాగే వీటి రేట్ల విషయానికి వస్తే మీకు తొంభై లక్ష కానీ స్టార్టింగ్ అయ్యి మనకి లక్ష యాభై వేల వరకు ఉంటుందండి. గేదెలను బట్టి రేట్ అనేది ఉంటుందండి. లక్ష రూపాయల నుంచి లక్ష ఇరవై, లక్ష నలభై, లక్ష యాభై వరకు ఉంటాయండి. గేదెలను బట్టి రేట్ అనేది ఉండడం జరుగుతుందండి. హెవీ క్వాలిటీ గేదెలు అయితే మన డైరీ ఫామ్లోకి అయితే తీసుకురావడం అయితే జరిగిందండి. Number one A one pure Murrah జాతి గేదెలను అయితే మన డైరీ ఫామ్లోకి అయితే తీసుకొచ్చామండి. ఎవరికైనా కావాలి అనుకుంటే టైటిల్లో మా నెంబర్ ఉంటుంది, స్క్రీన్ మీద కూడా పెట్టడం జరుగుతుందండి. ఈ నెంబర్ ఫోన్ చేసి రాజమండ్రి వరకు వస్తే నేను వచ్చి మిమ్మల్ని రిసీవ్ చేసుకుంటానండి. అలాగే కొత్తగా డైరీ ఫామ్ ఎవరైనా స్టార్ట్ చేసేవారు ఉంటే తెలుసున్న రైతును, అవగాహన ఉన్న రైతును తీసుకొచ్చుకుంటే వాళ్ళైతే సెలక్షన్ చేయడానికి బాగుంటుందండి. ఎందుకంటే ఆ డైరీ ఫామ్ ఎవరైనా రన్ చేసేవాళ్ళు ఉన్నవారు వారు ఏ గేదె ఎన్ని పాలు ఇస్తుంది, ఏ గేదె ఎలాగుందో క్వాలిటీ అన్నీ కూడా సెలక్షన్ చేస్తారండి. మీరు వచ్చేటప్పుడు మీకు కూడా సెలక్షన్ చేసి అతను ఒక అతను తీసుకొచ్చుకుంటే మీ గేదెలు అనేవి సెలక్షన్ చేస్తారండి. అలాగే మన దగ్గర ఇప్పుడైతే ఇరవై ఐదు గేదెలు ఉన్నాయండి మన డైరీ ఫామ్లోని. లైవ్ అండి. ఇప్పుడు మన డైరీ ఫామ్లో ఇప్పుడు రెడీగా ఉన్నాయండి ఈ గేదెలు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే టైటిల్లో మా నెంబర్ ఉంటుంది, స్క్రీన్ మీద కూడా పెట్టడం జరుగుతుందండి. మా అడ్రస్ మరి ఒకసారి చెప్తున్నాను చూడండి. మాది తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గరలో రాగంపేట నాని డైరీ ఫారం. మా నెంబర్ చెప్తున్నాను చూడండి, double seven three zero nine one five double zero eight అండి. ఈ నెంబర్ ఫోన్ చేసి రాజమండ్రి వరకు వస్తే నేను వచ్చి మిమ్మల్ని రిసీవ్ చేసుకుంటానండి. అలాగే ఆంధ్ర తెలంగాణ కర్ణాటక ఎంత దూరమైనా సరే మీరు డీజిల్ అనేది పోయించుకుంటే మా వెహికల్ అనేది వస్తుందండి. మీరు రెండు తీసుకున్నా, నాలుగు తీసుకున్నా, పది తీసుకున్నా సరే మీరు కేవలం డీజిల్ నిమిత్తానికి ఇస్తే మా వెహికల్ అనేది వస్తుందండి. మీకు ఎంత దూరమైనా సరే. రైతులు ఎవరైనా వచ్చేవారు ఉంటే నాకు బయలుదేరే ముందు ఒకసారి ఫోన్ చేస్తే మేము వస్తున్నామన్నా అంటే మీరు రాజమండ్రి వరకు వచ్చినా ఫోన్ చేసి వస్తే నేను వచ్చి మిమ్మల్ని రిసీవ్ చేసుకోవడం కూడా జరుగుతుందండి. ఉండటానికి కూడా రూమ్స్ కూడా ఉన్నాయండి మీకు. మీరు మూడు